మన Multi Champ ఇవాల్టి స్పెషల్ పిల్లలకి పెద్దలకి బాగా ఇష్టమైన dhaba style paneer curry. అయితే ఈ dhaba style paneer కర్రీని చాలా చాలా సింపుల్గా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ పనీర్ కర్రీ కోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులో సుమారుగా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇప్పుడు టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న క్యూబ్స్గా తరుక్కోండి. చూసారా, చాలా చిన్న క్యూబ్స్, మరీ పెద్దవి కాకుండా ఈ విధంగా చిన్న చిన్న క్యూబ్స్లా తరుక్కునివి వీటిలో వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కాస్తంత ఉప్పు, చిటికెడంత పసుపు, అదేవిధంగా పావు టీ స్పూన్ వరకు కారం వేసుకొని వీటన్నింటినీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. చూసాక ఫ్రెండ్స్, చక్కగా పన్నీర్ వేగి మంచి రంగు వచ్చాయి చూడండి. అలాగే క్రిస్పీ క్రిస్పీగా తయారయ్యి పొడి పొడిగా కూడా అయ్యాయి కదా. ఇప్పుడు వీటన్నింటినీ ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్ తీసుకొని ఈ విధంగా క్యూబ్స్లో కట్ చేసుకోండి. అలాగే కొన్ని ఆనియన్ పీసెస్ ఈ విధంగా కట్ చేసేసుకోండి. కట్ చేసుకొని వీటిని కూడా ఈ విధంగా వేసుకొని జస్ట్ లైట్గా మీడియం ఫ్లేమ్లో కొంచెం షైనీగా వచ్చే వరకు వేయించుకుందాం. చూసారు కదా, చక్కగా వీటి మీద షైనీ షైనీగా కోట్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ స్టేజ్లో వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో నాలుగు వరకు యాలకులు, మూడు లవంగులు, అదేవిధంగా కాస్తంత దాచిన చెక్క, అంటే సుమారుగా రెండు అంగుళాల వరకు దాచిన చెక్క వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, అదేవిధంగా ఏడు వరకు యా ఇలా వెల్లుల్లి రెబ్బలు, రెండు అంగుళాల అల్లం, పొట్టు తీసిన అల్లం ఈ విధంగా చిన్న ముక్కలుగా తరిగేసుకొని వీటిని కూడా వేయి వేసుకొని ఈ విధంగా జస్ట్ ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా వన్ మినిట్ పాటు వేగాయి కదా. వేగిన తర్వాత ఇందులోనే రెండు నుండి మూడు వరకు టమాటోలు ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని కూడా లైట్గా అయితే ఫ్రై చేసుకుందాం. అంటే సుమారుగా ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, త్రీ మినిట్స్ పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఈ విధంగా వేయించేసరికి చూసారా చక్కటి రంగు చాలా గుమగుమలాడుతూ భలే తయారైందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో అంటే టమాటో మరీ గుజ్జుగా అయితే అవ్వక్కర్లేదు, ఇగోండి చూడండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఈ స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని వీటిని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనే రెండు లేక మూడు జీడిపప్పులు వేసుకొని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఒక్క జస్ట్ ఒక టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు సాయి జీరా వేసుకొని సాయి జీరా కాస్త చిటపట్లాడిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న ఈ పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఇందులోనే టేస్ట్కి సరిపడంత ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు కారం, ఒకవేళ మీకు ఇంకా స్పైసీగా కావాలంటే ఇంకాస్త వేసుకోవచ్చు, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని వీటన్నింటినీ లో టు మీడియం ఫ్లేమ్లో స్టవ్ని పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ, అంటే అడుగంటకుండా ఈ విధంగా వేయించుకుందాం. ఈ విధంగా టూ మినిట్స్ పాటు వేయించుకున్నాక సుమారుగా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు వేసుకుందాం. ఇలా వేసుకున్నాక జస్ట్ మామూలుగా ఈ విధంగా కలిపేసుకుందాం. కలిపేసుకొని వన్ మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లో అయితే వేయించుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మనకు వన్ మినిట్ పాటు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో మనం తగినన్ని వాటర్ పోసుకుందాం. ఈ విధంగా వాటర్ పోసుకున్నాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి తేలే వరకు తెరలకాగనిద్దాం. చూసారు కదా, ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నాం కదా. కాస్తంత షుగర్, అంటే సుమారుగా పావు టీ స్పూన్ వరకు షుగర్ వేయండి. ఇది వచ్చేసరికి టేస్ట్ని అయితే భలే ఎన్హాన్స్ చేస్తుందండి, కాబట్టి షుగర్ మాత్రం స్కిప్ చేయకండి. కొన్ని జీడిపప్పులు, దాంతోపాటు ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పన్నీరు, క్యాప్సికమ్, వీటిని కూడా వేసుకుందాం. వేసుకొని వీటిని అన్నింటినీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఇంకాస్త అంటే ముక్కలన్నిటికీ ఈ గ్రేవీ పట్టుకునేంత వరకు కాస్త మగ్గనిద్దాం. చూడండి, చక్కగా మగ్గి మంచి టెక్స్చర్తో ఫామ్ అయింది కదా. ఇప్పుడు దీనిపైనుండి ఒక్క టూ టీ స్పూన్స్ వరకు నెయ్యి అయినా బటర్ అయినా వేసుకోండి. దీంతో కర్రీ టేస్ట్ అనేది భలే ఎన్హాన్స్ అవుతుందండి. ఓకే, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఈ విధంగా కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టేస్ట్ని ధాబా స్టైల్లో తయారు చేసుకోవటానికి స్టవ్ ఫ్లేమ్ని ఫస్ట్ ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక బౌల్ పెట్టుకోండి. మధ్యలో ఈ విధంగా మండుతున్న బొగ్గుని చక్కగా మిడిల్లో పెట్టుకొని దీనిపై నుండి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఓకే కాస్తంత నెయ్యి ఈ విధంగా వేసి వెంటనే మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుంటా ఆ స్మోక్ అంతా ఈ కర్రీకి పట్టి ధాబా స్టైల్లో సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చూసారా, స్మోక్ రిలీజ్ అయింది కదా. ఈ రిలీజ్ అయిన స్మోక్ జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అదే విధంగా విడిచిపెట్టేసేయండి. విడిచిపెట్టిన తర్వాత అప్పుడు మూత తీసుకొని హాట్ హాట్గా సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అలా పెట్టేసుకున్నాను. మంచి స్మోక్ ఫ్లేవర్ అయితే చక్కగా కర్రీకి పట్టుకుంది. ఈ విధంగా జాగ్రత్తగా తీసిన తర్వాత, సారీ ఫ్రెండ్స్, కొంచెం ఒక ఇంగ్రీడియంట్ మిస్ అయ్యాను. అదేనండి, మంచి ఫ్లేవర్నిచ్చే కసూరి మేతి. కసూరి మేతిని జస్ట్ ఈ విధంగా అని పైన వేసుకోండి. వేసుకున్న తర్వాత దీన్ని అంతటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం.
కలిపేసుకొని ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత హాట్ హాట్గా సర్వ్ చేసేసుకుందాం. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా సింపుల్ టెక్నిక్స్తో ఈ టేస్టీ టేస్టీ క్యాప్సికమ్ పనీర్ని అయితే తయారు చేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా నా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ ధాబా స్టైల్ క్యాప్సికమ్ పనీర్ని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అదేవిధంగా మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.